చెంచు గిరిజనులకు విశిష్టమైన సేవలను అందిస్తున్న ఆర్టీసీ సంస్థ కార్యకలాపాలను కొనసాగించాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు దగ్గుపాటి సోమయ్య డిమాండ్ చేశారు. గిరిజనులకు బహువిధాలుగా సేవా కార్యక్రమాలు అందజేస్తున్న ఆర్డీటీ సంస్థ కార్యకలాపాలను కొనసాగించాలని, సంస్థను వెంటనే కేంద్ర ప్రభుత్వం రెన్యువల్ చేయాలని కోరుతూ చెంచు గిరిజనులతో కలిసి markapurnaps మండల తహసీల్దార్ చిరంజీవికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆర్డీటీ సంస్థ ప్రపంచవ్యాప్తంగా సేవా నిరతి కలిగిన వ్యక్తుల నుండి విరాళాలు సేకరించి కేంద్ర ప్రభుత్వం నుండి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులను ఆశించకుండా దక్షిణ భారతదేశంలోనే అనేక రాష్ట్రాలలో ఒక విశిష్టమైన సేవా నిరతిన కార్యక్రమాలు నిర్వహిస్తుందని, ఇటువంటి బృహత్తరమైన గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆర్డీటీ సంస్థను ఈ సంవత్సరం నుండి కార్యకలాపాలు నిలిపివేస్తూ సంస్థ యొక్క అకౌంట్స్ని సంస్థ రెన్యువల్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు సహేతుకమైనవి కావు అన్నారు. అనంతరం చెంచు గిరిజనులతో కలిసి markapurnaps మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో చెంచు గిరిజనులు కుడుముల తిరుపతయ్య మరియు కుడుముల వెంకటేష్, కుడుముల అంజయ్య, మాండ్ల తిరుపతయ్య, మాండ్ల రాజయ్య, కుడుముల నాగమ్మ, కుడుముల తిరుపతమ్మ, కుడుముల బప్పమ్మ, కుడుముల మీరయామి, మాండ్ల కాసమ్మ, తోట తిరుపతమ్మ, తోట నాటమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆ, మాది పెదనాలవరం గ్రామం. గ్రామం నుంచి చెంచు చెంచుగూడెం నుంచి ఎంఆర్ గారిని కలవడానికనని అర్జీ ఇవ్వడానికనని వచ్చినాం సార్. ఈ ఆర్డిటి సంస్థ ద్వారా మాకు ఎన్నో మేలులు జరుగుతున్నాయి. ఆర్డిటి సంస్థ ద్వారా పైనుంచి వచ్చే ఫండ్స్ అనేది గవర్నమెంట్ ఆపివేయడం జరిగింది. అది ఆపివేయకుండా రెన్యువల్ చేయమని మేము ఎంఆర్ గారిని కలవటం జరిగింది. ఆయన మాతో మాట్లాడి మా అర్జీ తీసుకొని నేను దీని గురించి ఆలోచిస్తానని చెప్పి పంపించిండు. ఆ ఆర్డిటి ద్వారా మాకు విద్య కానీ, వైద్యం కానీ, ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు కానీ, అన్ని పనులు మాకు ఆర్డిటి ద్వారా బాగా సక్రమంగా జరుగుతున్నాయి. మాలాంటి పేదలకు బాగా చేదోడుగా మా వెన్నంటి ఉండి వెనక ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ముసలోళ్ళకు, బాగా తగ్గిపోయిన ముసలోళ్ళకు ఆర్డిటి ద్వారా ఆరు నెలలకు ఒకసారి బియ్యం కానీ, బ్యాళ్ళు కానీ ఇలాంటివి, మళ్ళీ చిన్నపిల్లలకు గుడ్లు కానీ, రాగి జావ ఇలాంటివి రోజు బాలింతలు ఇలాంటి చాలా కార్యక్రమాలు మా ఆర్డిటి సంస్థ ద్వారా మాకు జరుగుతున్నాయి. అందుకని అలాంటి ఆర్డిటి సంస్థను ఆప ఆపివేయకుండా మాలాంటి గిరిజనుల కోసము మాకు తోడుగా ఉండేటట్టు ముందుకు నడిపించమని సార్ను కలవడం జరిగింది. ఆయన ఉండి దీని గురించి మాట్లాడుతున్నానని సారు మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి పంపించడం జరిగింది సార్.